ముందుగా ఈ యొక్క వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ రా కూలింగ్ ఉండాలి ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే చెరా నువ్వు స్వాతి కీర్తి అనే ద్రమ్మలకు ఒకేసారి పులహోరు కలుతావు ఐ లవ్ యూ కీర్తి అని స్వాతికి మెసేజ్ పంప అని అమ్మాయి రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి ఎందుకంటే మా పేరు కూడా కీర్తి

ఏంట్రా ఏంటి హీరోవా అంతేరా అంతకుమించి ఇద్దరికి ఇద్దరికొకరు అంటే ఒకరిష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకో ఇంకో లవ్ స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మాటలోనే అయిపోయింది కదా కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగ్గిండు ఎవడన్నా జిరాక్స్ జనార్దన్ నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది అన్న ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్ లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు మన కాలేజ్ లో ఎవరు తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది అందరికీ మనమే అన్న ఒక్కసారి ఫోటోలో సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది కళ్ళు చూస్తే కనిపెడతాం అన్న నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే ఎలా

ఈ క్యాంటీన్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు లాస్ట్ గోల్ ఎవడై సడు తెలుసా చెప్పినా ఈ రోజే నాకు అరే అరే ఇంకో ఎగిపోతు చెప్పుకో ేటీ అసహ్యంగా ఉంటది ఎన్ని ఈసారి కూడా మ్యాచ్ అవునన్నా మా గెలవడం అలవాటే గాని ఆన్ సైట్ పోతున్నావు రేయ్ రేయ్ రే నేను పోయేది బెంగళూరు రా స్టేట్ దాటే ఆన్ సైటే కదన్నా ఎప్పుడన్నా జాయినింగ్ ఇంకో త్రీ డేస్ ఉందిరా అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దాం అని వచ్చాను రా లడ్డు కూడా ఎలా అన్నాడు మా ఓ సైడ్ జరుగు ఏంట్రా ఏం జరుగుతుంది సూసైడ్ అన్నా సూసైడ్

ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా అన్న ఇంటర్మీడియట్లో వాయిస్ బాయ్స్ మీడియమ అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు దాని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా అరే అదంతా రాని కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసినా లిస్ట్లో తెలిసిన అమ్మాయిలేకన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయి ఎక్కువ ఉన్నాడు మాట్లాడలే హాయ్ హలో బ్లాక్ అరే నా ఫేస్ మంచి లేదేమోని పీపీ చేంజ్ చేసి వడ్డనవి ఫోటో పెట్టినా స్టిల్ బ్లాక్ అప్పుడు ఈ ముందు టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన అయ్యప్ప స్వామి సాక్షి అను పైన ఫోటో చూడలే కింద బయ చూడలే రైట్ స్వైప్ చేస్తూనే వేను మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి ఒక్కసారి కూడా ఇట్స్ మ్యాచ్ అని రాలేదు ఏడున్నారానా అమ్మాయిలు సరేరా బాయ్ ఇవన్నీ వర్కౌట్ అవుతారే మనకని చెప్పి జ్యోతిష్యంధర్ బై చైజ్ ఉప్పిచ్చి స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన అప్పుడు ఆ జ్యోతిష్యుడేమన్నాడు తెలుసా నీ చేతిలో రేఖలేడు ఉన్నాయరా ఎప్పుడు అరిగిపోయినాయనా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతా పోతున్నా అరే పాప మాడికి ఎవరని చెప్పండి రా సార్ సార్ అవి సార్ అరే ఈ ఆఫీస్ ది టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే

మలపు తినియా अरे इन सिनेमा मामा తిన్ మార్మా తిన్ మార్మా హ తిన్ మార్ హేందిరా పార్్ బ్లడ్ ప్రెషర్ంటి పార్్లేందిరా ఇంత వైల్డ్ గా త్రీ ఇయర్స్ అవుతుందిరా ఇంకా పిల్ల పంచాయితీ అన్నారా పంచాయితీ అన్నా లవ్ అన్నా బంగ్ల లవ్ చేస్తుంది అవుతుంది అవలేగం చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటుంది ఏమో ఇటు కలుస్తుండే లెక్క మధ్యలో నా పిల్ల ఏం చేసిందే వాళ్ళు అన్ని మాట్లాడి ఉంటే సైన్ ఉంటే కూర్చుంటాం వెంటరా ఏమైనా అన్నా నీకెలా చెప్పాలి అన్నా నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న తెలుగు మీడియం అట్లాంటి స్టేజ్ మీద అందరి ముందు మైక్లా వెల్కమ్ టు రీజనల్ ఫర్ ఏ డే అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నైపోయింద నా పిల్ల ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అనా సిక్స్ సెమిస్టర్ పదహారు పేపర్లు వెనకాలేసి కూర్చున్నానా నేను ఒకరోజు ఫోన్ చేసి అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్ తింటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు అబ్జర్వ్ చేసిన రామా మై డాడీ మిస్టర్ మదన్ మోహన్ రా శ్రీకాల్ అంకుల్ ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు అన్ని క్లియర్ చేసి అని చెప్పింది మామ దెబ్బకి తీనా అమ్మా పేపర్స్ ఆల్ క్లియర్ ఆల్ అవుట్ గుడ్ నైట్ మోసం చేసే పిల్లయితే ఇవన్నీ ఎందుకు చేస్తుందన్నా అసలు ఏం అన్న నాకు అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా అమ్మ ఐ లైక్ ద వేస్ లైక్స్ మీరా అరే డీడీ మామా ఐ సారీ మామా నేను